స్వామీజీ దాసు ద్వారా దీప తన కూతురని తెలుసుకున్న సుమిత్ర షాక్లో జ్యోత్స్నా పారిజాతం ఆనందంలో కార్తీక్ అనసూయ స్వప్న కాశీ. ఇంతకు ఏం జరిగింది? అసలు స్వామీజీ దాసు ద్వారా దీప తన కూతురన్న విషయం సుమిత్ర ఎలా తెలుసుకుంది? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ జాబ్ మాని వెళ్ళిపోయాడన్న విషయాన్ని కూడా సుమిత్రకు చెప్పేసరికి సుమిత్ర చాలా బాధపడుతుంది. అసలు కార్తీక్ని ఎందుకు దూరం చేసుకుంటున్నారు? ఒకప్పుడు జ్యోత్స్నా రెస్టారెంట్లు ఎలా ఉండేవి? కార్తీక్ని సీఈఓగా చేసిన తర్వాతే కదా వాటికి మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ కార్తీక్ని తీసేసి జ్యోత్స్నని సీఈఓని చేశారు. తర్వాత ఇప్పుడు జ్యోత్స్నను సీఈఓగానే ఉంచి కార్తీక్ మొత్తం మానేసి వెళ్ళిపోయేలా చేశారు. అసలు మామయ్య గారు ఎలా ఎందుకు చేస్తున్నారు అని ఆలోచించుకుంటూ ఉంటుంది జ్యోత్స్న సారీ సుమిత్ర. ఏంటి సుమిత్ర, ఏం ఆలోచిస్తున్నావు? నీ మేనల్లుడికి అన్యాయం జరిగిందని ఆలోచిస్తున్నావా అని చెప్పనగానే, ఎవరికి ఎలాంటి అన్యాయం జరిగితే ఏముందిలే అత్తయ్య, మీరు మీ మనవరాలు మాత్రం సంతోషంగా ఉంటారు కదా. ప్రతి క్షణం కార్తీక్ని బాధ పెట్టాలన్న ఉద్దేశంతోనే కదా మీరు ఇదంతా చేస్తున్నారు. మొదట్లో కార్తీక్ని సీఈఓ సీట్ నుంచి దించేశారు, ఇప్పుడేమో అసలు ఆఫీస్కే రాకుండా చేసేశారు అని చెప్పనేసరికి, బాగుందమ్మా, మేమేం చేశాము, ఇదంతా మీ మామయ్య గారు తీసుకున్న నిర్ణయం, మా మా ప్రమేయం ఏముంది అంటూ మాట్లాడేసరికి, మీ ప్రమేయం ఏమీ లేకుండానే మామయ్య గారు నిర్ణయం తీసుకుంటున్నారనుకుంటున్నారా, నాకన్నీ తెలుసత్తయ్య అంటూ ఇంకా సుమిత్ర వెళ్ళిపోతుంది. వెళ్ళు వెళ్ళు, కార్తీక్ ఎలాగా రోడ్డు మీదకి వచ్చేస్తాడు. ఆ నష్టజాతకురాల్ని పెళ్లి చేసుకున్నందుకు కార్తీక్కి బాగా తిక్క కుదురుతుంది. ఈ జ్యోత్స్న తన మనసు మార్చుకుని ఎవడొకడిని పెళ్లి చేసుకుంటే బాగున్ను, లేదంటే ఈ దాసుగాడు అన్నంత పని చేసేటట్టే కనిపిస్తున్నాడు. పైగా జ్యోత్స్న మీద చాలా కోపంగా ఉన్నాడు దాసు. అసలైన వారసురాల్ని ఇంటికి తీసుకొస్తే జ్యోత్స్న పరిస్థితి ఏంటి? దీనికేమో చెప్తే అర్థం కాదు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్టుగా దీనికి నేను ఎంత చెప్తున్నా నాకు బావే కావాలి బావే కావాలి అని అనుకుంటూ ఉంటుంది. ఏంటో దీని పిచ్చి ఇదిని అనుకుంటూ ఇంకా పారిజాతం చాలా సంతోషంగా, వాళ్ళు తినకపోతే ఏముంది, నేనే తినేస్తాను స్వీట్లన్నీని అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే భాస్వరం వచ్చి ఏంటమ్మగారు అలా ఉన్నారు అని చెప్పాను కానీ ఏమీ లేదే, మనసు అంతా చాలా ఆందోళనగా ఉంది అని చెప్పనేసరికి, ఆందోళనగా ఉందా, ఒక్కసారి గుడికి వెళ్ళి రండమ్మా, ఆందోళన మొత్తం ఆ భగవంతుడి దగ్గర వదిలేసి రండి, ప్రశాంతంగా ఉంటారు అని చెప్పనేసరికి, సరేనే ఈ వంట పూర్తి చెయ్యి, నేను గుడికి వెళ్ళి వస్తాను, ఎవరైనా అడిగితే గుడికి వెళ్ళానని చెప్పు అని చెప్పనేసరికి సరేనని ఇంకా భాస్వరం వంట చేస్తూ ఉండగా దాస్ అయితే అప్పుడే వస్తాడు. సుమిత్ర అయితే గుడికి వెళ్ళిపోతుంది. ఇంకా హాల్లో ఎవరూ కనిపించరు, భాస్వరం మాత్రం ఉంటుంది. దాసు వచ్చేసరికి సుమిత్రమ్మ ఎక్కడున్నారు అని చెప్పనగానే ఇప్పుడే అమ్మగారు గుడికి వెళ్ళారయ్యా అని చెప్పనేసరికి సరేనని దాసు వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఇక్కడ జ్యోత్స్న చేసిన పని గురించి పారిజాతం ఇంటికి వచ్చి మరీ స్వీట్లు పంచిపెట్టి మరీ చెప్పింది కదా, ఇంకా ఏదేమైనా సరే నిజం చెప్పేయాలి. వదినకైనా నిజం చెప్తేనే దీపకు అన్యాయం జరగకుండా ఉంటుంది. జ్యోత్స్నకు మాటిచ్చి చాలా పెద్ద పొరపాటు చేశాను. ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోత్స్న మాటకి కట్టుబడి దీపకు అన్యాయం చేయలేను. దీపకు నిజం చెప్ దీప గురించి సుమిత్ర వదినికి నిజం చెప్పేయాలి అని చెప్పి ఇంకా దాస్ అయితే గుడి దగ్గరికి వెళ్తాడు. ఏంటి మనసులో ఏదో అనుకుని చాలా ఆలోచనగా వెళ్తున్నట్టున్నావు, వెళ్ళు వెళ్ళు, నీ మనసులో అనుకున్నదే ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పనేసరికి నేను మనసులో ఏమనుకున్నానో మీకు తెలుసా స్వామి అనగానే, తెలుసు, ఎందుకు తెలీదు, నువ్వు దైవ సంకల్పం ప్రకారమే కదా నడుస్తున్నావు, దైవమే కదా నీ చేత ఈ నిజం చెప్పించడానికి నిన్ను పంపి పంపించింది, వెళ్ళు వెళ్ళు, శివుడాజ్ఞ లేమిదే చీమైనా కుట్టదు అంటారు, ఆ లెక్క ప్రకారం ఇప్పుడు నువ్వు నిజం చెప్పడానికి వెళ్తున్నావంటే ఆ శివ శివయ్య ఈచ్ఛ లేకుండానే చెప్తున్నావా, వెళ్ళు నిజాన్ని బయట పెట్టు అంటూ సాధువు చెప్పేసరికి ఇంకా దాస్ కాస్త వెళ్తాడు. దాస్ కాస్త వెళ్ళేసరికి చుట్టూ చూస్తాడు కానీ ఎక్కడా సుమిత్ర కనిపించదు. సుమిత్ర గుళ్ళో దర్శనం చేసుకుని ఇంకా ఒక చెట్టు కింద కూర్చునేసరికి స్వామీజీ కాస్త వస్తాడు. ఏంటమ్మా దేని గురించి ఆలోచిస్తున్నావు? నీ కూతురు భవిష్యత్తు గురించా? నీ కూతురు భవిష్యత్తు ఆ భగవంతుడు ఎప్పుడో నిర్ణయించేశాడు. కట్టుకున్నవాడే నీ కూతురికి అండగా నిలబడతాడు, ఇంకా నీ కూతురికి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పనేసరికి, కట్టుకున్నవాడు నా కూతురికి అండగా నిలబడడం ఏంటి? నా కూతురికి పెళ్లి కాలేదు స్వామి అని చెప్పాను కానీ పెళ్లి కాలేదని నువ్వనుకుంటున్నావు, కానీ నీ కూతురికి ఆల్రెడీ పెళ్ళయిందన్న విషయం నీకు తెలియదమ్మా అని చెప్పనేసరికి, నిజంగా స్వామి నా కూతురికి పెళ్లి కాలేదు అని చెప్పాను కానీ అయ్యింది వదినా అంటూ ఇంకా దాస్ ఎంటర్ అవుతాడు. ఏంటి దాసు నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి, జ్యోత్స్నకు పెళ్లి కాలేదు కదా అని చెప్పనేసరికి స్వామీజీ చెప్పేది నీ కూతురు గురించి వదిన, జ్యోత్స్న గురించి కాదు అని చెప్పాను. కానీ అదేంటి దాసు ఏం మాట్లాడుతున్నావు, నాకు నా కూతురు గురించి అంటున్నావు, జ్యోత్స్న గురించి కాదు అంటున్నావు, నా కూతురు జ్యోత్స్నే కదా అని చెప్పాను. కానీ జ్యోత్స్న అనే భ్రమలో నువ్వు ఉన్నావు వదిన, నిజానికి నీ కూతురు జ్యోత్స్న కాదు అని చెప్పాను. కానీ ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు దాసు అని చెప్పాను. కానీ స్వామీజీ చెప్పిన మాటే నేను చెప్తున్నాను వదిన, నీ కూతురికి ఎలాంటి ఇబ్బంది లేదు, నీ కూతురు కట్టుకున్నవాడి చెంతలో చాలా చక్కగా సంతోషంగా ఉంది, నీ కూతురికి ఎలాంటి కష్టం లేకుండా ఆ భగవంతుడు ఎప్పుడూ చూసుకుంటాడు అని చెప్పనేసరికి, నా కూతురు జ్యోత్స్న అయినప్పుడు నా కూతురికి పెళ్లి కానప్పుడు కట్టుకున్నవాడు ఎలా చూసుకుంటాడు అని చెప్పాను. కానీ జ్యోత్స్న నీ కూతురు కాదు వదిన, జ్యోత్స్న నా కూతురు, నా రక్తం పంచుకు పుట్టిన నా కూతురు, మీ ఇంటి పని మనిషి కళ్యాణికి నాకు పుట్టిన కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నీ కూతురేంటి, జ్యోత్స్న నా కూతురు కదా అని చెప్పాను. కానీ కాదు వదిన, జ్యోత్స్న నా కూతురు, నా దగ్గర పెరగాల్సిన నా కూతురు నీ దగ్గర పెరిగింది, నీ దగ్గర పెరగాల్సిన నీ కూతురు రోడ్డు పాలయ్యింది అని చెప్పనేసరికి, అంటే అంటే జ్యోత్స్న నా కూతురు కాదా అని చెప్పాను. కానీ కాదు వదిన, మా కూతురే అని చెప్పనేసరికి అసలు ఇదంతా ఎలా జరిగింది, నా కూతురు రోడ్డు పాలు కావడం ఏంటి, నీ కూతురు నా ఒడికి చేరడం ఏంటి అని చెప్పాను. కానీ ఇదంతా మా అమ్మ చేసిన కుట్ర వదిన, మా అమ్మ చేసిన మోసం, మా అమ్మ చేసిన ద్రోహం, మీ కుటుంబానికి తీరని ద్రోహం చేసింది. పాతిక సంవత్సరాలుగా మీ కళ్ళకు గంతలు కట్టి మా అమ్మ మోసం చేస్తూనే ఉంది. ఇన్ని రోజులు మీ కూతురుగా అనుకుంటున్న జ్యోత్స్న నా కూతురైతే నీ కూతురు ఎక్కడో క్షేమంగా ఉందని మా అమ్మ అనుకుంటుంది. నిజానికి ఆ కూతురు ఎవరన్న విషయం నాకు తెలుసు అని చెప్పనేసరికి, ఎక్కడుంది నా కూతురు, ఎవరు నా కూతురు అని చెప్పను. కానీ ఇన్ని రోజులు ఎంతో ప్రేమగా చూసుకుని నీ కూతురు కాని కూతురికి అన్యాయం చేసినా కానీ తను సంతోషంగా ఉండాలని కోరుకునే నీ గొప్ప మనసుకి ఎప్పుడూ దగ్గరగా ఉంటున్న నీ కూతురు అని చెప్పనేసరికి, ఎవరు ఎవరు నా మనసుకు దగ్గరగా ఉన్నది అని చెప్పాను. కానీ ఎవరు ఇంకెవరు వదినా, దీప, దీపే నీ కన్న కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. దీప నా కన్న కూతురేంటి దాసు అని చెప్పాను. కానీ మా అమ్మ దీపను చంపడానికి ఒక మనిషికిస్తే ఆ మనిషి పసిగొడ్డుగా ఉన్న దీపను చంపలేక ఒక బస్టాండ్లో వదిలేశాడు. దీపను కాస్త కుబేర్ అనే ఒక వ్యక్తి తీసుకుని వెళ్ళి తన కన్న బిడ్డలా చూసుకున్నాడు. ఎప్పటికీ దీపకు కుబేరే తన కన్న తండ్రి అన్న విషయం తెలుసు. నాకు ఈ విషయం తెలిసిన వెంటనే నేను అనసూయని నిలదీస్తే కుబేర్ కన్న కూతురు కాదు దీప అన్న విషయం తెలిసింది. అప్పుడు తెలిసిన తర్వాతే దీపే నీ కూతురు అని చెప్పడానికి నీ ఇంటికి వచ్చేసరికి నా కూతురు కాస్త అడ్డుపడి ఎప్పుడూ నా మీద ప్రేమ చూపించని నా కూతురు నా కాళ్ళు పట్టుకుని మరీ బ్రతిమాలింది.
ఈ నిజం చెప్పొద్దని. అలాగనే చెప్పకూడదనుకున్నాను, కానీ దీపకు న్యాయం జరిపించాలనుకున్నాను. కానీ ప్రతి క్షణం దీపకు అన్యాయం జరుగుతూనే ఉంది. అది ఎవరి వల్ల కాదు, నా కూతురు వల్ల నీ కూతురికి అన్యాయం జరుగుతుంది. అందుకే ఈ నిజాన్ని ఎక్కువ రోజులు నేను గుప్పెట్లో దాచి ఉంచడం అంత మంచిది కాదని, నీకు చెప్తే నీ కూతురికి నువ్వే న్యాయం జరిపిస్తావని, నీ కూతుర్ని నువ్వే కాపాడుకుంటావన్న ఉద్దేశంతో నీకు చెప్తున్నాను వదిన అంటూ ఇంకా దాసు చెప్పేసరికి ఏం జరుగుతుంది నా కూతురికి అనగానే, జ్యోత్స్న చంపడానికి ప్రయత్నిస్తుంది వదిన నీ కూతుర్ని. ఎందుకంటే దీపే ఇంటి వారసురాలన్న విషయం జ్యోత్స్నకు తెలుసు. కార్తీక్ను దూరం చేసుకోలేక, అలాగే ఆస్తిని దూరం చేసుకోలేక దీపను చంపేస్తే అటు ఆస్తి ఇటు కార్తీక్ ఇద్దరు కూడా క జ్యోత్స్నకు సొంతమవుతుందని ఆలోచనతో జ్యోత్స్న ఇలా ఆలోచిస్తుంది. ఈరోజు కార్తీక్ ఆఫీసులోంచి వెళ్ళిపోవడానికి కారణం కూడా జ్యోత్స్నే అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర నేనేం చేయాలి ఇప్పుడు అనగానే, నీ కూతురికి న్యాయం చేయాలి వదిన, అలాగే నీ కూతుర్ని కూడా కాపాడుకోవాలి. పసిగొడ్డుగా ఉన్న కూతుర్ని చంపడానికి ప్రయత్నించిన మా అమ్మ నుంచి, ఎదిగిన కూతుర్ని చంపడానికి ప్రయత్నిస్తున్న జ్యోత్స్న నుంచి నీ కూతుర్ని కాపాడుకుంటూనే ఉండాలి. ఇద్దరి ఇద్దరు కాలసర్పాలు నీ కూతురు కోసం వెంటాడుతూనే ఉన్నాయి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వదిన. నీకైతే నేను నిజం చెప్పాను. నిజం చెప్పకముందే ఎక్కడ జ్యోత్స్న నా ప్రాణం తీసేస్తుందన్న భయంతోనే నా కంఠంలో ఊపిరి ఆగిపోయేలోపే నీకు నిజం చెప్పాలన్న ఉద్దేశంతోనే నేను నీకు నిజం చెప్పేశాను వదిన అంటూ ఇంకా దాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తెలుసుకున్నావు కదా తల్లి, నిజాన్ని తెలుసుకున్నావు కదా, ఇప్పుడు నీ కర్తవ్యం ఏంటో నువ్వు తెలుసుకో. తల్లిగా నీ కూతురికి ఎలాంటి న్యాయం చేస్తావో నువ్వు ఆలోచించుకో అని చెప్పి ఇంకా సాధువు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా సుమిత్ర అయితే చాలా సంతోషపడిపోతుంది. అలా సంతోషపడుతూ నేరుగా కాంచన వాళ్ళ ఇంటికి వెళ్ళి దీపేది కాంచన అని చెప్పనగానే లోపలుంది వదిన అని చెప్పనేసరికి లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి అమ్మ అని చెప్పనగానే అమ్మ దీప అంటూ గుండెలకి హత్తుకుంటుంది సుమిత్ర. దీపకేమీ అర్థం కాదు. ఏమైందమ్మా, ఏం జరిగింది అనగానే ఏమీ లేదు దీప అంటూ గుండెలకి హత్తుకుంటుంది. ఈలోపు కార్తీక్ వస్తాడు. ఏం జరిగిందత్తా అని చెప్పనగానే సుమిత్ర అలా ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు సుమిత్ర తనకు తెలిసిన నిజం కార్తీక్కి, దీపకి, కాంచనకి, అనసూయకి చెప్తుందా, లేక దీపకు న్యాయం జరిపించాలని నేరుగా దీపనే తన ఇంటికి తీసుకువెళ్తుందా? జ్యోత్స్న పారిజాతం కుట్ర సుమిత్ర ఎప్పుడు బయట పెడుతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.